మనము రైసు దోశ కోసం నానబెట్టాం కదండి. నేను నానబెట్టుకోడిక 3 గంటలు 4 గంటలు దగ్గర అయిపోయింది. చూడండి ఎంత నీట్గా ఉందో. చాలామంది నురుగు నురుగు వస్తుంది అది ఇది అంటారు కదా, ఏమి రాదు. మనం ఫ్రెష్ అయినా రైస్ వేస్తే కనుక ఏమి రాదు, బాగుంటుంది. ఇప్పుడు ఇందులో నేను అటుకులు ఇప్పుడు వేస్తున్నాను. అప్పట్లోనే వేస్తే కనుక ఇది మెత్తగా అయిపోయి వాటర్లో కలిసిపోయి మనకు కలదు కదా దోశ పిండికి. అందుకనేసి ఇప్పుడు జస్ట్ ఒక మిక్సీ ఒక అరగంట ముందు గంట ముందు వేస్తాను అన్నప్పుడు నేను అటుకులు ఇందులో వేస్తున్నాను. అటుకులు మనం రైస్ వేస్తేనే దోశ అనేది ఎక్సలెంట్గా బాగా మెత్తగా మీకు ఎర్రగా హోటల్లో ఎర్రగా ఉంటుంది కదా, ఆ టైప్ ఎర్రగా వస్తుంది దోశ. ఇప్పుడు ఇది కూడా నేను ఒకసారి చాట్లు వేసి చూస్తున్నాను, అంటే బాగున్నాయా అటుకులు, నీట్గా ఉన్నాయా లేదా, ఏమైనా ప్రతి ఒక్కటి మనము చెక్ చేసుకోవాల్సిందే. కళ్ళు మూసుకొని అలాగే వేస్తే కనుక ఏదో ఒకటి ఉండొచ్చు, మనకు తెలియదు కదా. ఈ అటుకులు కూడా లైట్గా నేను చెరుగుతాను ఒకసారి, ఏమైనా డస్ట్ ఉంటే ఇంకా పోద్ది అనేసి. మెంతులు వేసేటోళ్ళు వేయండి, లేకపోతే లేదు. నేను అస్సలు మెంతులు అంటేనే వాడను దోశకి. ఇప్పుడు నేను మొదట్లోనే బియ్యం శుభ్రం కడిగాను కాబట్టి, ఇప్పుడు బియ్యం కడగాను కాబట్టి అట్లు ఎలా ఉండేటివి అట్లు అలాగే ఉంటాయి, నానిపోయి అలాగే ఉంటాయి. లేకపోతే మనము కడిగితే మళ్ళీ ఏమవుతాయి, అట్లు తేలిగ్గా ఉంటాయి కదా, లైట్ వెయిట్గా. వాటర్ వేసి మనము బాగా రుద్ది బియ్యం కడిగినట్టు కడిగితే మొత్తానికి వాటర్లో కలిసిపోతాయి అట్లు. అందుకనేసి ఇంకా ఏమీ లేదు, పై పైన వాటర్ ఒకటే వంపేస్తాను. ఒక్క అరగంట సేపు నానబెట్టేసి ఇంకా అప్పుడు పై పైన వాటర్ ఒకటే వంపేసి అప్పుడు నేను గ్రైండ్ చేస్తాను. చూడండి దోశలు ఎంత బాగా వస్తాయో. రెండు రకాల దోశలు మనం ఇదే పిండితోనే వేయచ్చు, ఇదే పిండితోనే రెండు రకాల దోశలు. మనం దీంట్లో అట్లే వేసాం కదా, అట్లే వేసిన తర్వాత నానబెట్టిన తర్వాత ఒక గంట వదిలేసా నేను. చూస్తున్నారు కదా, మొత్తానికి అన్ని బియ్యము పప్పు మొత్తానికి బాగా నానిపోయి ఉన్నాయి. ఇప్పుడు మనము మిక్సీ జార్లో వేసేద్దాము. మిక్సీ జార్లో నేను పిండి ఎలాగేస్తున్నానంటే రెండు రకాలుగా రెండు విధాలుగా వేస్తున్నాను. ఒక పిండి మాత్రం ఇవే రైసే ఇదే పిండే, ఒక దాంట్లో మాత్రం పొంగుతుంది, ఒక దాంట్లో మాత్రం పొంగదు. అదే నేను మీకు చూపిస్తాను. అది ఏం తేడా అంటే చూద్దురు.
సరిపడినట్టుగా వాటర్ వేస్తున్నాను. ఈ పిండి నేను కొద్దిగా గట్టిగా పిండి గ్రైండ్ చేస్తాను, ఇది పొంగదు. చూస్తున్నారు కదా, ఈ పిండి నేను టైట్గా, చాలా టైట్గా రుబ్బాను. అందుకనేసే మీకు ఈ పిండి ఎలాగుందో అలాగే ఉంటుంది. ఒకవేళ పొంగితే లైట్గా కొద్దిగా పొంగుతుంది, ఎందుకంటే అది లూజ్గా లేదు కదా, మనం టైట్గా వేసాము, గట్టిగా వేసాము కాబట్టి ఎంత ఉన్న పిండి అంతే ఉంటుంది. లైట్గా చిన్నది ఉబ్బినట్టు కనిపిస్తుంది అంతే, కొద్దిగా లైట్గా పొంగినట్టుగా కనిపిస్తుంది అంతే ఈ పిండి మాత్రము. ఇదైతే మీకు చాలా క్రిప్సీగా రెడ్గా బాగుంటాయి, హోటల్ టైప్ వస్తాయి ఈ దోశలు అయితే. ఇదే పిండి నీట్గా తీసేస్తాను. ఈ పిండి చూడండి, బాగా జాగ్రత్తగా గమనించండి. ఈ గిన్నె ఒకటి, ఈ గిన్నె ఒకటి పెట్టాను నేను. రెండు గిన్నెలు పెట్టాను, ఒకటి కాదు రెండు పెట్టాను. ఒకటే పెట్టి చూపించినా మీకు అర్థం కాదు అనేసి నేను రెండు పెట్టాను అనమాట. ఒకటి మాత్రం చాలా టైట్గా కొద్దిగా వాటర్ వేసి మెత్తగా పేస్ట్ చేశాను. అది మాత్రం మనకు పెప్సీగా రెడ్ కలర్గా వస్తాయి దోశలు. ఇవి మాత్రం స్మూత్గా జాలి జాలి టైప్గా వస్తాయి ఈ దోశలు. ఇవి ఎలా ఎందుకు వస్తాయి, ఈ దోశలు ఎందుకు అలా వస్తాయి తెలుసా? ఈ దోశలు మనకు కొద్దిగా లూజ్గా పేస్ట్ చేస్తాం. లూజ్గా అంటే కొద్దిగా ఎక్కువ వాటర్ వేసి లూజ్గా మిక్సీ జార్ పడతాం కాబట్టి. చూడండి ఈ పిండి ఎంత లూజ్గా ఉందో. ఇది మీకు పిండి ఎంత ఉందో అంతకన్నా డబల్ అవుతుంది ఈ పిండి. అది ఒక్కసారి అయినా సరే టైట్ కాబట్టి నేను మిక్సీ జార్ ఒకసారి పట్టాను. ఇప్పుడు ఇది రెండు సార్లు వేసినా కానీ సరే కొద్దిగా వాటర్ వేస్తున్నాను కాబట్టి రైస్ కొద్దిగా వేసి నేను వాటర్ వేస్తున్నాను కదా ఎక్కువగా, అందుకనేసి రెండు సార్లు వేస్తున్నాను ఈ రైస్ని. చలో, కొద్ది కొద్దిగా వాటర్ వేసాం కాబట్టి ఇది రెండు సార్లు వేయాల పిండి, అందుకనేసి రెండు వాయిలు వేసాను నేను. చూస్తున్నారా, ఇలాగ జారుగున్న దోశ పిండి మనకు పులిసిపోయి కొద్దిగా పొంగిపోతుంది కూడా. ఎందుకంటే దగ్గరకు వచ్చి చూపించామా. చూస్తున్నారా, ఈ పిండి ఇంత ఉంది కదా, నా అంచనా ప్రకారంగా ఈ పిండి బాగా పొంగిపోయి పైకి వచ్చేస్తుంది. ఈ పిండి మాత్రము పొంగితే లైట్గా 1% పొంగితే పొంగొచ్చు, లేదంటే ఎలాగున్న పిండి అలాగే ఉంటుంది. ఈ దోశ వేరు, ఆ దోశ వేరు, పిండి మాత్రం బియ్యం మాత్రం ఒకటే.
బియ్యం మాత్రం ఒకటే, అన్నీ ఒకటే, కాకపోతే గ్రైండ్ పిండి మాత్రం ఒకటే. ఇది మనం కొద్దిగా వాటర్ వేసి గ్రైండ్ పట్టడంలోనే ఉంది, సరేనా? చూస్తున్నారు కదా, రెండు గిన్నెలు కూడా బాగా గమనించండి. ఇది ఎలాగున్న పిండి అలాగే ఉంటుంది, ఇది మాత్రం కొద్దిగా పొంగిపోతుంది. కొద్దిగా ఏంటి చొప్పితే కనుక పొంగి కింద అయినా పడవచ్చు, లేదంటే బాగా ఫుల్గా అవ్వచ్చు. సరే, ఉదయం చూద్దాం. అయితే ఉదయం దోశ వేసేటప్పుడు మళ్ళీ ఆ రెండు గిన్నెలు నేను మీకు చూపిస్తాను. రెండు గిన్నెలు చూపించేసి ఇది రెండు, సరేనా? చూడండి, రాత్రి నేను పిండిని మిక్సీ జార్లో వేసి పట్టాను కదా, ఈ పిండి ఇంతవరకు వచ్చింది, అంటే పొంగింది, లైట్గా పొంగింది. ఈ పిండి చూస్తున్నారా, మనం కొద్దిగా లూజ్ చేసాం కదా, అందుకనేసి ఈ పిండి మనకు ఎక్కువ అయిపోయింది. అంటే మనం ఇందులో వాటర్ వేసాం కదా, కొద్దిగా జారుగా మనం మిక్సీ జారు పట్టాం కదా, అందుకనేసి ఇది బాగా పొంగుతుంది. ఇది టైట్గా పట్టాం పిండి మనము వాటర్ కొద్దిగా వేసి, అందుకనేసి లైట్గా పొంగింది అది, అంతే తేడా. బియ్యము అన్నీ మొత్తం ఒక్కటే చూస్తున్నారా? నేను దోశకు కలిపిన పిండి రెండు రకాలుగా ఏం కలపలేదు, ఒక రకమైన పిండే కలిపాను. బియ్యం వేసి వేయడం మాత్రం కొద్దిగా డిఫరెంట్గా వేసాను, అది కొద్దిగా ఇది కొద్దిగా తేడాగా వేసాను అంతే. ఇందులో వాటర్ వేసాను, అందులో వాటర్ తగ్గించాను. ఇప్పుడు మెత్తని దోశలు వేస్తున్నాను. మనకు సరిపడినట్టుగా సాల్టు, బాగా పిండిలో మనకు సాల్ట్ పిండి బాగా కలిపేలాగా ఒక చేయి కానీ స్పూన్ కానీ ఇలా మనం పెట్టేసి బాగా సాల్ట్ పిండి మిక్సింగ్ అయినట్టుగా కలుపుదాం ఒకసారి. ఇవి మెత్తని దోశలు, ఇవి మెత్తగా వస్తాయి ఇవి. ఇప్పుడు ప్యాన్ పైన మనము ఆనియన్ కొద్దిగా బాగా రుద్దేసి జస్ట్ కొద్దిగా వాటర్ తీసుకొని ప్యాన్ అవుతుందా లేదా, ప్యాన్ బాగా వేడెక్కిపోయింది మనకు. ఇప్పుడు ఇలాంటి కప్పు తీసుకుంటే మనకు దోశ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది మనకు. అంటే ప్యాన్ పైన వేసి రౌండ్ షేప్గా తీయాలంటే మనకు ఇలాంటి కప్పు అయితేనే బాగుంటుంది. సరిపడినట్టుగా పిండి తీసుకొని మనము చూస్తున్నారా, ఈ దోశ మీకు ఎలా వస్తుందో తెలుసా? చాలా జాలీ జాలీగా పెద్ద పెద్ద కన్నాలుగా.
ఈ దోశలు మనకు మెత్తగా ఉంటాయి. కొద్దిగా వాటర్ వేసాం కదా, అందుకనేసి మెత్తగా ఉంటాయి. కలర్ చూస్తున్నారా, రెడ్గా. చెప్పాను కదా, మెంతులు వేస్తే రెడ్గా రావు. రైసు, అటుకులు ఇవి రెండు వేస్తేనే బాగా రెడ్గా వస్తాయి. అంతేగాని మినపప్పు వేస్తే బాగా రెడ్గా వస్తాయి అంటారు. మినపప్పు వేసినా కానీ సరే రెడ్గా రావు. ఫ్లిప్ కర్నాకో చూడండి ఎంత బాగా వస్తున్నాయో దోశలు, ఎంత జాలీ టైప్ వస్తున్నాయో. మినపప్పు సరిపోయినట్టుగా వేయండి చాలా, అంతే, ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు.
చెప్పండి సార్.
మినపప్పు సరిపోయినట్టుగా వేయండి, ఎక్కువ వేస్తే ఇంకా బాగా వస్తాయి, మెత్తగా వస్తాయి, అదంతా ఊహ.
వస్తున్నారు వస్తున్నారు.
సరిపోయినట్టుగా వేయాలి మినపప్పు. దాంట్లో కొద్దిగా అటుకులు, మనం వండుకున్న అన్నం కొద్దిగా, ఇవి రెండు వేస్తేనే అట్ట అనేది చూస్తున్నారు కదా ఇంత రెడ్గా.
మీరు వచ్చేయండి, 9 కల్లా వచ్చేయండి. ఓకే.
మెంతులు వేస్తే వస్తాయి, ఇంకా ఏమో వేస్తే వస్తాయి, అవన్నీ కాదు, అలా రావు గుడక.
అలాగే అలాగే సార్, వచ్చేయండి.
చూస్తున్నారా ఎంత జాలీ జాలీగా మన హోటల్లో వస్తాయి కదా, జాలీ జాలీగా పల్చని ఆ టైపు. ఇవి మెత్తగా ఉంటాయి అన్నమాట. మెత్తని దోశలు చాలామంది ఇష్టపడతారు కదా, అలాగా ఈ మెత్తని దోశలు మా ఇంట్లో మా ఆయన ఇష్టపడతారు. ఆ దోశ వేస్తుంటే ఇలాగ బబుల్స్ లాగా మనకు బుగ్గలు బుగ్గల్లాగా రావాలి. ఇది మెత్తని దోశ అంటారనమాట. పిండి ఒకటే, నేను మాట మాటికి అదే అంటున్నాను, పిండి మాత్రం ఒకటే. దోశలు లెగడం కూడా ఎంత ఈజీగా లెగిసిపోతున్నాయి చూస్తున్నారా, ప్యాన్ పైన అతుక్కోకుండా. మినపప్పు వేస్తే ఏమవుతుందంటే జిగురు ఎక్కువ ఉంటుంది కదా మినపప్పు, అందుకనేసి తెగిపోవడం, ఇరిగిపోవడము, రాకుండా అతుక్కుపోవడము, అలాగా మనకు తలనొప్పి వచ్చేస్తుంది. మినపప్పు తగ్గించుకోవాలి ఎప్పుడైనా సరే. పిండి మనకు ప్యాన్కి అంటుకోకుండా ఈజీగా తేలిగ్గా చూస్తున్నారా అయిపోయింది. చూస్తున్నారా ఎంత ఎర్రగా కావాలంటే అంత ఎర్రగా, చూస్తున్నారు కదా మన హోటల్ టైపే అంత ఎర్రగా వస్తున్నాయి. ఇప్పుడు వేడి వేడి దోశలు రెడీ అయిపోయినాయి. నేను తీసుకుపోయి మా ఆయనకి ఇస్తున్నాను. పల్లీల చట్నీ చూస్తున్నారు కదా, ఎక్సలెంట్ మెత్తని దోశలు.
ఇప్పుడు నేను అదే పల్చని రేకుల టైప్ వస్తాయి కదా ఎర్రగా, మన హోటల్లో టైపు, ఆ టైపు దోశ అండి ఇది. ఆ పిండితో వేస్తున్నాను, అంటే గట్టి పిండి. కొద్దిగా సాల్ట్ వేసాను ఇందులో. చూపి అమ్మ పిండి ఒకసారి. ఈ పిండి కూడా మనకు బాగా లైట్ లైట్గా పొంగొచ్చేసింది. కాకపోతే ఇది కొద్దిగా తిక్కుగా ఉంటుంది అన్నమాట. ప్యాన్ పైన ఆనియన్ బాగా అప్లై చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ పిండికి ఈ పిండికి తేడా అంటే ఇదిగో ఇదే. ఇది కొద్దిగా పల్చన ఉంటుంది. ఈ పిండి చూస్తున్నారా, తిక్కుగా ఉంది. ఈ పిండి మనము ఎక్కువ పిండి లేకుండా కొద్దిగా తక్కువ పిండి తీసుకొని మంట కొద్దిగా తగ్గిస్తాను. కొద్దిగా పిండి తీసుకొని మనం పల్చగా తిక్కాలి ప్యాన్ పైన. అప్పుడైతే ఇది మనకు ఎర్రగా వస్తుంది, పైనుండి వచ్చేసి కరకరలాడే దోశ హోటల్లో తెస్తారు కదా మనకు. ఇది మనకు పేపర్ దోశ. ఇది ఎందుకు కరకరలాడుతుంది అంటే మనం పల్చగా వేస్తాం కదా, అందుకనేసి కొద్దిగా కరకరలాడుతుంది అనమాట. మెత్తని దోశలు అయితే మనం ఇలా హోల్ చేస్తే రావు, పడిపోతాయి. ఇవి చూస్తున్నారా, మనకు ఇలాగే వస్తాయి.
పక్కలో చూస్తున్నారు కదండి, పల్చటి దోశలు రేక్ టైపు, మన హోటల్ టైపు ఎంత ఎర్రగా వచ్చాయో. ఇవి కొద్దిగా కరకరలాడతాయి. మనం ఇలా చుట్టిన వెంటనే రౌండ్ షేప్లో చుట్టుకుపోతాయి ఇవి. ఆ మెత్తని దోశలు అయితే కనుక రోల్ చేసినా కానీ సరే ఆ రోల్ వేరుగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఒకటే పిండితో మనం రెండు రకాలుగా రెండు విధాలుగా చేసాము. పిండి గట్టిగా ఉంటే ఈ టైప్ వస్తాయి, పిండి కొద్దిగా మెత్తగా ఉంటే జాలి టైప్ వస్తాయి. అంతే. మెంతులు వేస్తే పంచదార వేస్తే రెడ్డుగా వస్తాయి, అది అంతా ఊహ. వేసుకోవాలంటే మెంతులు వేసుకోవచ్చు, మెంతులు మంచిదే, నేను కాదని చెప్పడం లేదు. మామూలు ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను అనమాట. మెంతులు వేస్తే ఎర్రగా వస్తాయి అనేది కాదు. ఇక్కడ నేను దీంట్లోకి రెండు రకాల పచ్చడి, తమిళ ఖాళీయే రెండు రకాల పచ్చడి చేశాను చూసారా. ఇక్కడ టమోటా పచ్చడి చేశాను. ఇక్కడ మాత్రము పల్లీలు వేయించిన శనగపప్పు ఉంటుంది కదా, ఆ పప్పు వేసి ఈ చట్నీ రెండు విధాలుగా చట్నీ చేశాను నేను.